హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. చూడండి, నా కొడుకు, పెద్ద పెద్ద కొడుకు, నా చిన్న కొడుకు చూడండి, మా చెల్లి. అక్కడ నిల్చుకోండేది అయితే మా అమ్మ. మా నాన్న అయితే తోటలోకి వెళ్ళారండి, ఇంకా ఇంటికి రాలేదు. వచ్చిన తర్వాత పరిచయం చేస్తాను మీకు. సరేనండి, తర్వాత కలుద్దాం, ఓకేనా? చూడండి, మా రెండో కొడుకు అయితే ఇప్పుడు వచ్చారు. చూడన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. మీరు నువ్వు చెప్తున్నా, హాయ్ చెప్పు. మమ్మీ హాయ్ చెప్పు మమ్మీ. వాళ్ళకి కొంచెం కెమెరా ఆన్ చేస్తే వాళ్ళకి కెమెరా ముందుకైతే చాలా ఎక్కువ రారండి. ఏదో కొంచెం కొంచెం అయితే నా బలవంతానికైతే వస్తారు అంతే. మా నాన్న వచ్చిన తర్వాత మా నాన్నని ఒకసారి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ కట్టెల పొయ్యి మీద అయితే చింత చిగురు పప్పు అయితే చేస్తూ ఉంది. గ్యాస్ అయితే ఉంది కానీ కట్టెల పొయ్యి ఎక్కువగా వాళ్ళు కట్టెల పొయ్యి యూజ్ చేస్తారు. పప్పు ఇంగ్రీడియంట్స్ అయితే చెప్పట్లేదు, ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. చూడండి, చింతిగురు, మేము చింత చిగురు అంటాము, మీరేమంటారో తెలియదు. ఒకసారి కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది పప్పు వేసేసి పప్పు చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడంతా పల్లెల్లో కట్టెల పొయ్యి ఎక్కువ యూస్ చేస్తారు. కట్టెల పొయ్యిలో మంచి హెల్దీ ఫుడ్ అనేసి కట్టెల పొయ్యి మీదే చేస్తారు. చూడండి, పప్పు అయితే ఉడుకుతూ ఉంది.
ఇంకొకసారి చెప్పు.
ఇంకోసారి ఇంకోసారి మీ మొహం చూపించాలి బాగా కెమెరాలో, వీడియో తీస్తాను. చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
మేమైతే చాలా బాగున్నాము.
మేమైతే చాలా బాగున్నాం.
మీరు ఎలా ఉన్నారు?
మీరు ఎలా ఉన్నారు?
కామెంట్ చేయండి కమెంట్ బాక్స్లో.
కామెంట్ చేయండి కామెంట్
ఓకేనా? Bye friends.
ఓకేనా? Bye friends.
ఏం చేస్తూ ఉండరు నాన్న? ఫోన్ చూస్తూ ఉండరు ఏమి ఇంతమంది? అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. summer holidays అనేసి, పిల్లలకి హాలిడేస్ అనేసి వచ్చాము. చూడండి, అమ్మ వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ అయితే చేయట్లేదు కానీ పై పైగా చూపిస్తూ ఉన్నా.
ఎట్లా అంటే అట్లా మాట్లాడకపోతుంటే వేస్తాను.
మా నాన్న అయితే వచ్చారు చూడండి. మా నాన్న హాయ్ చెప్పు నాన్న. ఉండు, హాయ్ చెప్పు చూడు.
హాయ్,
హాయ్. ఎట్లుండవు నాన్న? ఎట్లుండవు?
బాగున్నాను.
బాగుండవా?
మా రూమ్ అయితే మెస్సీ మెస్సీగా ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడుదా ఊరిని ఇంకా వచ్చామా, బ్యాగ్స్ అన్ని లగేజ్ అన్ని చూడండి ఎలా ఉన్నాయో, అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్. అమ్మ అయితే కిచెన్లో ఏం చేస్తా చూస్తాం. స్టవ్ గ్యాస్ పెట్టుకొని కట్టెల పొయ్యిలో వంట చేస్తూ ఉంది మా అమ్మ. చూడండి కిచెన్ ఏమీ సర్దలేదు కానీ మా అమ్మ అయితే వంటలు అయితే దింపేస్తూ ఉంది, కూతుర్లు వచ్చారనేసి. మా చెల్లి చపాతీ పిండి అయితే కలుపుతూ ఉంది. ఉంటే ఏమి లోకమే తెలియదు అన్నట్టు ఉంటారు చూడండి. మీ ఇంట్లో ఇలాగే వంట చేస్తారా మీ పిల్లల్లో? మా ఇంట్లో పిల్లలు అయితే మాత్రం మొబైల్కి బాగా అటాచ్మెంట్ అయిపోయినారండి చూడండి బాగా. మా అమ్మ అయితే వంట చేస్తూ ఉంది, మొబ్బు అయిపోయింది.
బయటకు వెళ్ళలేదు, పాయింట్లు దొరకడం లేదు. దేనికంటే ఒక పాయింట్ పది.
ఈరోజు ఈ వీడియోతోనైతే ఎండ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈవినింగ్ అయితే అయిపోయింది, భోజనం చేస్తాము. మరో వీడియోతోనైతే మేము ముందు. బాయ్.